మేలని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళసూత్రమును ఎంత మది నమ్మినదో అన్నారు పోతన్న గారు. అందుకే అమ్మవారి నామాల్లో సర్వమంగళ నామం పక్కన మరొక్క నామం కనపడుతుంది మనకు. 200 నామం సర్వమంగళ నామమైతే 201వ నామం సద్గతి ప్రదా. ఈ సర్వమంగళ స్థితి అయిన సద్గతిని మనకు ఇస్తుంది అమ్మవారు. అందుకే మన అమ్మాయికి పెళ్లి చేసేటప్పుడు పెళ్లి కూతురు చేత ముందుగా గౌరీ పూజ చేయిస్తాం. అమ్మా, నీ మాంగళ్యం చాలా గట్టిదమ్మా, అటువంటి గట్టిదైన మాంగళ్య బంధాన్ని ఈ బిడ్డకు అనుగ్రహించు తల్లి అనే అభిప్రాయంతో గౌరీదేవతా పూజతో వైవాహిక క్రతువు ప్రారంభం కావడం సనాతనమైన భారతీయ సంస్కృతి వైభవంలో ఒక ముఖ్యమైన అంశం. అటువంటి సర్వమంగళ సద్గతిప్రద అయిన అమ్మ రెండు రూపాలలో కంచి కామాక్షిగా, శృంగేరి శారదాదేవిగా ఇక్కడ కొలువు తీరి కోటి పసుపు కొమ్ముల పూజ అందుకుంటోంది అంటే సమస్త లోకానికి కావలసిన కోటి శుభాలు, కోటి వైభవాలు, కోటి మాంగళ్యాలు సంప్రాప్తించడానికి కావలసిన అద్భుతమైన కార్యక్రమం కదా అది. కంచి నుంచి కామాక్షి వస్తున్నది. సర్వసాధారణంగా మనకొక మాట బాగా పరిచయం ఉన్న మాట ఒకటి ఉంది, మొత్తానికి కథ కంచికి చేరింది అని. కానీ ఇప్పుడు కథ కంచికి చేరలేదు, కంచే మన చెంతకు వచ్చింది. కంచి నుంచి కామాక్షిదేవి ఇక్కడికి వచ్చి.